ఈ Mantra Tantralu కానీ, లేదంటే సమ్మోహనం, దాన్ని ఏమంటారు, వశీకరణం.
వశీకరణం.
ఈ వశీకరణ బాధలు ఇవి జనంలో చాలా ఉన్నాయండి. ఎట్లా దీనికి ఏమన్నా పరిహారాలా, ఏంటి పరిష్కారాలా?
ఏమంటే ఇందులో ఒకటి అంటే మనలో కూడా ఒక రకమైనటువంటి దృక్పథం ఉండాలి. భగవంతుడు మనకేది కావాలో అది ఇస్తాడు. మనది కానిది మనకి ఎప్పటికీ రాదు.
ఓకే.
ఒకవేళ వచ్చినా నిలబడదు.
ఓకే.
ఇప్పుడు ఓ ఎక్స్ అనేటువంటి అబ్బాయి ఎవరినో ఇష్టపడ్డాడు, చెప్పాడు, అన్నీ బాగానే ఉన్నాయి, కుదరలేదు. వీడు నేను ఆ అమ్మాయి మీద వశీకరణం ప్రయోగించి నా దగ్గరికి తెచ్చుకోవాలండి అని చెప్పి నా దగ్గరికి వచ్చాడు. నేను చెప్పాను, అలా చేయగలిగితే లోకంలో ఉన్న పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ కుమార్తెల మీద అందరూ వశీకరణం ప్రయోగించి బ్రహ్మాండంగా వాళ్ళని మన వైపు తిప్పుకొని మీరు వారిని వివాహం చేసిన ఈ దరిద్రం అంతా పోతుంది కదా.
బ్రహ్మాండంగా అవును.
ఈ పిల్లనెందుకు బాగా డబ్బున్నవాడు అమ్మాయి మీద వశీకరణం చేసుకో అన్న. నిజమేనండి గురువుగారు, అలాంటివి అంటే వీడి బుద్ధి ఎలాంటిది చూడండి.
అది.
అలా చేయగలిగితే మరి అవన్నీ చేయగలుగుతారు కదా. మరి వశీకరణం అన్నది ఎంతవరకు సమంజసం? అవి మహానుభావులు కొంతమంది ఉంటారంటే లేరన్నో, వాళ్ళు ఇలాంటి పనులకు ఎప్పుడు చేయరండి. అవి ఏమీ చేయరండి.
ఓకే.
మీకు ప్రత్యక్షమైన ఉదాహరణ ఏంటంటే, స్వయానా మా బంధువులకి జరిగినటువంటి సంఘటన. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడండి. మరి రాత్రి ఎప్పుడైనా ఏదైనా తొక్కాడేమో తెలియదు కానీ ఇంటికి వచ్చేసాడు. ఆయన తొక్కినట్టు కూడా ఆయనకేం తెలియదు. కానీ ఆయనలో ఒక రకమైనటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్, ఏడవాలి, ఏదైనా చేసేసుకోవాలి, ఓపిక లేనట్టు అయిపోయింది.
ఆ!
సరే అందరు డాక్టర్ల దగ్గరికి చూపించుకున్నాడు, అంతా బాగుంది. ఈ డాక్టర్ల దగ్గర ఏమీ లేదు, తేలలేదు, నీరసం వల్ల అలా ఉన్నారేమో, గ్లూకోజ్ పట్టించండి ఇలా అన్నారు, కానీ ఏం ప్రాబ్లం లేదు. సరే తిరిగారు తిరిగారు తిరిగారు, ఇంకా అది పెరుగుతోంది కానీ తగ్గట్లా.
ఓహ్!
ఇంకా సంపాదనకు కూడా వెళ్ళడానికి ఇంకా ఓపిక లేక మానేసిన తరుణంలో మా ఊరు దగ్గరలో ఒక పెద్ద మంత్రవేత్త ఉన్నాడు.
ఆ!
మంత్రవేత్త అంటే ఆయన నెగిటివ్గా ఇది చేయడు, ఆయన అంతా మంచి సాత్వికోపాసన.
కాదు. ఆ! అచ్చా!
మా బంధువులు ఒక ఆయనకి ఆయన ఫ్రెండ్. సరే ఈయన ఎవరెవరికో చెప్తే, ఒరే ఓ పని చేయరు, ఇదేదో కొంచెం ఎక్కడో తొక్కిన దానిలో బాపతలా కనబడుతుంది, నువ్వు పలానా ఆయన ఇంటికి వెళ్ళు, ఆయన దీనికి ఏదైనా ఇది చేస్తాడంటే, సరే ఇంకా ఓ లోనా వేసుకుని జాగ్రత్తగా వెళ్ళాడు ఈయన. వంతెన దాటించడానికి కూడా పెద్ద శక్తి లేదు, అయినా ఆ వంతెన దాటి అటుపక్కకి వెళ్ళి, కాలువకు అటుపక్కకి వెళ్ళి ఆయన ఇంట్లో కూర్చున్నాడు అరుగు మీద. ఆవిడ పిలిచారు, ఏమమ్మా ఆయన ఉన్నారా అండి అని అంటే, లేరండి ఇప్పుడే బయటికి వెళ్ళారు అని. అయ్యో మేము ఎంత కష్టపడి వచ్చాము ఆయన కోసం, పోనీ ఏంటి చెప్పండి అంది ఆవిడ. లేదులేండి ఆయనతోనే మాట్లాడతాను, ఒక 10 నిమిషాలు నాకు ఓపిక లేదు, ఇక్కడ పడుకుంటాను అరుగు మీద అని పడుకున్నాడు ఆయన. పడుకున్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి నిద్దట్లో ఏయ్! ఎవరు నువ్వు? పలానా మా బంధువుని ఇబ్బంది పెడుతున్నావు నువ్వు. వెళ్ళిపోతావా? వెళ్ళిపోవా? నిన్ను ఏదైనా చేయనా అని అన్నాడు కల్లో కనబడి ఆయన. ఎవరైతే మంత్రవేత్త ఉన్నాడో ఆయన. వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను అంటూ వెళ్ళిపోయినట్టు ఓ కొండపై నుండి పడిపోతున్నట్టు కళ్ళొచ్చి ధంగమని లేచి కూర్చున్నాడు. శరీరం అంత తేలికైపోయినట్టు ఉత్సాహం వచ్చేసింది, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసి ఇంకా గంతులు వేసేసాడు. ఈయన అటు ఇటు తిరిగాడు. కొంతకాలం పోయాక ఆయన దగ్గరికి వెళ్ళారు మళ్ళా. ఏమంటే గురువు గారంటే, నాకు జరిగింది తెలుసు, నీకు ఇదిగో రక్ష కడుతున్నాను, నీకు ఇటువంటివి ఏం భయం లేదని పంపాడు ఆయన.
బా!
అంత మంత్రవేత్తలు ఉంటారు. నేను అవి చూశాను.
ఆ!
స్టిల్ ఇవాళకి ఆయన ఇచ్చినటువంటి విభూతి కానీ ఇచ్చినటువంటి ఇది కానీ ఉన్నాయి. ఆయన లేకపోయినా ఆయన, నేను మొన్న నాకు ఒక ఆయన, మీరు చెప్తే నమ్మరు, మరి భగవంతుడు ఇస్తాడేమో తెలియదు కానీ ఒక ఆయన పిలిచి, మా ముత్తాత గారు బోల్డు పుస్తకాలు ఉన్నాయండి, ఇవి పాడైపోతున్నాయి, మీరు పట్టుకుపోండి అన్నాడు.
ఓహ్!
నాకు మహదానందం, నేను తిండి లేకపోయినా వెళ్ళిపోతాను. వెళ్ళిపోయాను. 3-4 గంటలు కూర్చొని అన్ని పుస్తకాలు తీసేసుకుని, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి అందులో జలార్గళ శాస్త్రం ఉందండి. జలార్గళ శాస్త్రం అంటే ఏంటంటే ఎక్కడ నీళ్లు పడతాయి.
ఆ!
అందులో మాట చెప్పాడు, మీకు ఎక్కడైనా ఈ మొక్క కనబడితే ఈ మొక్కకి 3 అడుగుల దూరంలో ఈ పాము ఉంటుంది, జాగ్రత్తగా మొక్క దగ్గరికి వెళ్ళండి.
ఆ!
ఆ పాము కనబడింది అనుకోండి, ఆ పాముకి తూర్పుగా ఇంత జలం ఉంటుంది, తీసుకోండి అన్నాడు.
ఓయ్! ఆ!
అసలు ఎవడికి మతి ఉంటుందండి? మతి లేదు ఎవరికైనా.
అబ్బా! ఆ!
మీకు ఈ మొక్క కనబడితే ఆ మొక్క కింద ఈ నీరు ప్రవహిస్తుంది ఇన్ని అడుగుల లోతులో. ఒకవేళ ప్రవహించలేదనుకోండి, మీకు ఉప్పు నీరు పడిందనుకోండి, ఈ నీళ్లలో పలానా పలానావి కలపండి, ఆ నీళ్లు తేట కింద మారితే మీరు తాగొచ్చు. ఆ సౌండ్ లేదండి. అది 10 పేజీలు 15 పేజీలు పుస్తకం ఉంటుంది.
అంతే.
జలార్గళ శాస్త్రం అని పేరు. ఎప్పుడు అది 1860వ సంవత్సరంలో పుస్తకం. ఆ చెదబట్టేగా మిగిలిన పుస్తకం తెచ్చుకున్నాను నేను.
అబ్బబ్బబ్బా!
నాకు అర్థమైంది కొంచెం అందులో.
మీ చిన్నప్పుడు ఇది చేసేవాళ్ళు గదా మీరు? నీళ్ళు ఎక్కడ పడతాయి ఏంటని?
మా ముత్తాత గారికి వచ్చు, మా ముత్తాత గారికి జలార్గళం వచ్చు.
అబ్బా! ఆ!
బట్ గొప్ప విచిత్రం ఆ పుస్తకం నాకు దొరికింది. కానీ మీకు గురుముఖత లేనిదే రాదు విద్య.
రాదు. కరెక్ట్. కరెక్ట్.
మనం అనుకుంటాం ఇది చదివి ఏదైనా చేసేస్తామేమో అనుకుని, ఆహా రాదు. మీరు చెప్తే నమ్మరు, నేను బోల్డన్ని వాస్తు పుస్తకాలు చదివాను, నాకు ఏమీ గుర్తులేదు. ఒక్కరోజు గురువు గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను, అంత జ్ఞానం వచ్చింది.
అంత జ్ఞానం వచ్చేస్తది. ఆ!
ఒక్కరోజే ఆయన చెప్పిన విషయాలకి. అంటే కొన్ని ఫండమెంటల్స్ ఉంటాయి కదండి, అవి అర్థమయ్యాయి.
ఆ!
ఇవి అంతే. ఎవరైనా ఒక గురువు. అందుకనే ఇవి ఏమి ఉండవు ప్రయోగాలు, లేకపోతే ఈ వశీకరణాలు లేవని మనం అనుకోవచ్చు, కానీ ఉంటాయి, లేవన్నో.
హ్మ్. అది.
కానీ అవేమీ కూడా ఈ ప్రాపంచిక విషయాలకని ఎవరు ఉపయోగించరు.
ఓకే. అంటే నేను చూసానండి. వనమూలికలు తీసుకొచ్చి సముద్ర తీరంలో ఏదో చేస్తారు. చేస్తే వశీకరణం అయిపోతుంది.
ఏమంటే ఒక ఆయన ఎందుకు ఇక్కడే మీ మన దగ్గరే నేను ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి.
ఆ!
పుట్టిన పిల్లలు నాకు పుట్టలేదేమో అని నాకు సందేహంగా ఉందన్నాడు.
ఆ!
అబ్బో!
చాలా అసలు మీరు ఆ పొజిషన్‌లో ఉంటే ఏం చేస్తారు? రాజద్రోహం చ చోరత్వం స్త్రీదోషం నిధి దర్శనం అనర్ధ్వాపాదకం కర్మ జ్ఞాతమప్య ప్రకాశయేత్. ఇవి చెప్పకూడదన్నాడు. రాజద్రోహం, చోరత్వం, స్త్రీ దోషం, నిధి దర్శనం, ఇవి నాలుగు అనర్థ పాదకం కర్మ, అసలు చెప్పకరా బాబు నువ్వు అని చెప్పాడు.
ఓకే.
ఆయన నన్ను వచ్చి అడిగింది, నా పిల్లలు నాకు పుట్టలేదని నాకు అనుమానంగా ఉంది. నాకు తెలిసిన వామాచార పద్ధతిలో పూజ చేసేవాళ్ళు కూడా దీన్నే నిర్ధారించారు. మీరేం చెప్తారు? ఇంకేం ప్రశ్న లేదు. నేను అన్నాను, ఏమంటే ఆయన జాతకాన్ని చూసి సుతే సేబాయుషే విత్తే బహుపుత్రీ న సంశయ అన్నాడు. అంటే సంతాన స్థానాధిపతి ఎలా ఉంటే బహుపుత్రీ న సంశయ, స్త్రీ సంతానమే కలుగుతుంది, దాంట్లో సందేహం లేదని చెప్పాడు. మీ జాతకం ప్రకారం మీకు స్త్రీ సంతానం ఉన్నారా? నాకు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అన్నాడు. మరి సరిపోతుంది కదండి, మీరు మీ దాంట్లో ఉన్న వాళ్ళే అక్కడ పుట్టారు, మరి మీకు అనుమానం ఏంటని అడిగాను. నాకు వామాచారంలో పూజ చేసిన ఏమంటే వాళ్ళని వీళ్ళని అడుగుతారు, ఆ అమ్మాయి వెంట్రుకలు తీసుకోండి, మీ వెంట్రుక తీసుకోండి, రెండిట్లోనూ డిఎన్ఏ ఉంటుంది, మ్యాచ్ అయిందో లేదో తెలిసిపోతుంది, నేను చెప్పింది వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు తెలిసిపోతుంది అన్నాను. అప్పుడు ఆయన అది చేశాడు. నాకు ఈ విషయం కూడా తెలియదు అన్నాడు ఆయన.
ఓహ్!
అంటే ఇక్కడ శాస్త్రాన్ని పట్టుకోవాలి, ఇప్పుడున్న టెక్నాలజీని పట్టుకోవాలి కదా.
బా!